అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని బంధం ఇరవై ఏడవ భాగం. రచయిత సంధ్య గారు. ఏ యూ ఏం చేస్తున్నావు అనేది రీటా కోపంగా. చుప్ చుప్ మూసుకొని కూర్చో కార్లో అని అంటూ, రే లక్ష్మిని హాస్పిటల్ తీసుకొని వెళ్ళరా, నేను స్టేషన్కి వెళ్ళి వస్తానన్నాడు సత్య. అలాగే అని రామ్ కార్ని స్టార్ట్ చేస్తే వంశ్ లక్ష్మిని ఎత్తుకొని బ్యాక్ సీట్లో కూర్చున్నాడు. రే మహా కళ్ళు తెరవరా అన్నాడు వంశ్ బాధగా. మహా ప్లీజ్ మహా ఒక్కసారి కళ్ళు తెరవన్నాడు. అంతే తప్పు అంతా నాదేరా, తను ముందే నేను లక్ష్మిని తీసుకుని వెళ్తానని చెప్పిన మాటలు నేను సత్యకి చెప్పాను, వాడు మాత్రం ఏం చేస్తాడు, ఎక్కువ సెక్యూరిటీ పెట్టినా ఈ బాధ తప్పలేదు, నా లక్ష్మిని నేనే ఈ స్టేజ్కి తీసుకొని వచ్చానని అలాగే హగ్ చేసుకున్నాడు ఏడుస్తూ. ఎప్పుడో తాతయ్య చనిపోయినప్పుడు అంత బాధపడటం చూశాడు రామ్. మళ్ళీ ఇప్పుడు లక్ష్మికి ఏం కాకూడదని దండం పెట్టుకుని కార్ స్పీడ్ని పెంచాడు. కాసేపటికి హాస్పిటల్ రావడంతో లక్ష్మిని తీసుకుని ఎమర్జెన్సీ వార్డుకు వెళ్లారు. అక్కడ ఉన్న బెడ్ మీద పడుకోబెట్టి చూడమన్నారు. డాక్టర్ భయపడిపోయి, సార్ ఇది మర్డర్ కేసు, మేము ఇలాంటివి టేకప్ చెయ్యము అని అన్నాడు. వంశ్కి కోపం వచ్చి ఒక్కటి కొట్టాడు ఆ డాక్టర్ని. అసలు మీరేం మాట్లాడుతున్నారు, మీరు డాక్టర్సేనా అన్నాడు వంశ్. సార్ ప్లీజ్ ఇక్కడ న్యూసెన్స్ చేయకండి అన్నాడు అతను. రామ్ సత్యకి ఫోన్ చేసి ఇక్కడ విషయం అంతా కూడా చెప్పి ఫోన్ ఇచ్చాడు. నేను సత్య ఐపీఎస్ని మాట్లాడుతున్నాను, ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి, నేను కాసేపట్లో అక్కడ ఉంటాను క్విక్ అన్నాడు. ఓకే సార్ ఇప్పుడే స్టార్ట్ చేస్తామని ఫోన్ రామ్కి ఇచ్చి లక్ష్మి దగ్గరికి వెళ్ళి చెక్ చేసి ముందు తనకి ఇంజెక్షన్ చేయాలని చెప్పి రామ్కి ఒక స్లిప్ ఇచ్చి అర్జెంటుగా తీసుకొని రండి అని చెప్పారు. ఆ లోపు కట్టయిన వాటిని క్లీన్ చేసి బ్యాండేజ్ వేస్తున్నారు. రామ్ రావడంతో ఇంజెక్షన్ చేసి డ్రిప్స్ పెట్టి చెక్ చేస్తూ ఉన్నారు. అన్నీ ఒకసారి చూసి బ్లడ్ తీసుకొని టెస్ట్కి పంపించారు. కాసేపటికి బయటకు వచ్చాడు రామ్. దగ్గరికి వెళ్ళి ఏమైందన్నాడు వర్ష్. సార్ బ్లడ్ శాంపిల్స్ ల్యాబ్కి పంపించాం, వచ్చిన తర్వాత ఏ విషయమో చెప్తాము. అలాగే తన బ్లడ్ పర్సంటేజ్ కూడా చాలా తక్కువగా ఉంది, రిపోర్ట్స్ వచ్చిన దాన్ని బట్టి ఏ విషయం చెప్తామన్నారు అతను. ప్రస్తుతానికి పర్వాలేదు, మీరు కంగారు పడకండి, ఇంకా చెప్పాలంటే ప్రాణానికైతే ప్రమాదం లేదు అని అన్నాడు. Thanks doctor అని చెప్పి రామ్ అనేసరికి it's okay అని ఆ డాక్టర్ వెళ్ళిపోయాడు. రామ్ వంశ్ దగ్గరికి వెళ్ళి, రేయ్ అంతా బాగానే ఉంది, నువ్వేం కంగారు పడకు అని అన్నాడు. రామ్ నేను విన్నానురా, రిపోర్ట్స్ రావాలని చెప్పారు కదా అని అన్నాడు వంశ్. అది కాదురా అని అన్నాడు. నాకు భయంగా ఉందిరా, తనకేమైనా అవుతుంది అని అన్నాడు వంశ్. రేయ్ ఏంట్రా ఇది, నువ్వు మరీ ఇంత వీక్ అయిపోతే ఎలా, లక్ష్మికి ఏం కాదు అని అంటే నేను ఎంత స్ట్రాంగ్గా ఉన్నా కూడా లక్ష్మి విషయంలో మాత్రం నేను ఇలా వీక్ అయిపోతానురా, అలా గట్టిగా ఉండలేకపోతున్నాను అన్నాడు. ఏం కాదు, అంతా మంచి జరుగుతుంది, నువ్వు కంగారు పడకని చెప్పి ఆద్యకి ఫోన్ చేసి లక్ష్మీ సేఫ్, నేను మళ్ళీ ఫోన్ చేస్తానన్నాడు. ఎక్కడున్నారు అన్నది ఆద్య. బేబీ నేను మీరు కంగారు పడతారని చేశానురా, మళ్ళీ చేస్తాను, ఓకేనా, టెన్షన్ పడకండి అన్నాడు. అలాగే మీరు జాగ్రత్త అన్నది ఆద్య.
అని పెట్టేసి సత్యకి ఫోన్ చేసి చెప్పాడు. నేను వస్తున్నా, దగ్గరలోనే ఉన్నానన్నాడు సత్య. ఓకే అన్నాడు రామ్. రామ్ వంశ్ దగ్గరికి వెళ్ళాడు. అప్పటికే అలాగే లక్ష్మిని చూస్తూ ఉన్నాడు అక్కడి నుంచే డోర్ నుంచి. వంశ్ ఇలా రా, వచ్చి కూర్చో అన్నాడు రామ్. నాకు నా లక్ష్మి కావాలిరా, అది లేచే వరకు నాకేమీ తోచదు అన్నాడు వంశ్. అలాగే పక్కన కూర్చొని చూస్తున్నాడు రామ్ వంశ్ని చూసి. అప్పుడే సత్య అక్కడికి వచ్చి రామ్ పక్కన కూర్చొని ఏంట్రా అక్కడే ఉన్నాడు వాడు అన్నాడు. తప్పంతా వాడే చేశాడంట, లక్ష్మిని పట్టించుకోలేదని వాడి బాధ. తప్పు వాడిది కాదులే, నేనే సెక్యూరిటీ పెంచాను అని పర్వాలేదనుకున్నాను అని కాస్త వేరే పని చూసుకునేవాడు, కానీ ఇలా అవుతుందని అనుకోలేదురా అన్నాడు సత్య. ఏమన్నారు అని అన్నారు డాక్టర్ గురించి. అదా, రిపోర్ట్స్ వస్తేనే చెప్తామని అన్నారా అంటాడు రామ్. ప్రస్తుతానికైతే ప్రాణానికి ఏం ప్రమాదం లేదని చెప్పారు అన్నాడు. అన్నాడు సత్య. అప్పుడే డాక్టర్ రావడంతో సత్య వచ్చి రిపోర్ట్స్ వచ్చాయా అని అన్నాడు. ఒక్క పది నిమిషాలు వెయిట్ చేయండి అని చెప్పి లేడీ డాక్టర్ని తీసుకుని వెళ్ళి చెక్ చేసి ఓకే అన్న తర్వాత బయటకు వెళ్ళి పేషెంట్ మీకు ఏమవుతుందన్నారు. నా వైఫ్ అన్నాడు వంశ్. కాస్త జాగ్రత్తగా ఉండాలి కదా మిస్టర్, తనకి తనకిప్పుడు ఏమైనా సీరియస్గా అయితే రెండు ప్రాణాలు ప్రమాదమైపడేవి అని అన్నారు. ఏమంటున్నారు మీరు అన్నాడు రామ్. హా, తను ప్రెగ్నెంట్ అన్నది ఆ లేడీ డాక్టర్. వంశ్ హ్యాపీగా నిజమా మేడం అన్నాడు. అవునండి, థర్డ్ మంత్ అన్నది డాక్టర్. Thanks doctor, నా భార్య దగ్గరికి వెళ్ళవచ్చా? తనకి ఎప్పుడు స్పృహ వస్తుంది? తనకి బేబీ ఇప్పుడు ప్రాబ్లం ఏమీ లేదు కదా అని క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పని ఇవ్వడం లేదు డాక్టర్. క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేస్తూనే ఉన్నాడు వంశ్. సత్య వాళ్ళని చూసి తనని కాస్త సైలెంట్గా ఉండమని చెప్పండి అన్నారు డాక్టర్. బావా కాస్త మాట్లాడకని రామ్ వంశ్ని పట్టుకుంటే సత్య వాళ్ళని చూసి ఇప్పుడు చెప్పండి అన్నాడు. తనకి కాస్త బ్లడ్ లాస్ అయింది, జాగ్రత్తగా చూసుకోవాలి, అలాగే డైట్ షీట్ ఇస్తాను తీసుకుని వెళ్ళండి, టైం టు టైం అన్నీ తనకి ఇవ్వాలి, అలాగే కొన్ని రోజులు బెడ్ రెస్ట్ కూడా ఇవ్వాలి అన్నది. ఇప్పుడు ఇద్దరికీ ఓకే కదా అన్నాడు సత్య. ఇద్దరూ బాగానే ఉన్నారు, కాస్త హెల్దీ ఫుడ్ పెట్టండి సరిపోతుంది అన్నది ఆవిడ. తనకి ఎప్పుడు స్పృహ వస్తుందని అడిగాడు సత్య. మధ్యాహ్నం వరకు వచ్చేస్తుంది, ఈవినింగ్ తనని తీసుకుని వెళ్ళండి అన్నారు. Thanks doctor అని చెప్పి ఇప్పుడు చూసి రావచ్చా అన్నాడు. డిస్టర్బ్ చేయకుండా చూసి రండి అన్నాడు డాక్టర్. ఓకే అని సత్య ముందు రామ్ వెళ్ళాడు. లక్ష్మిని చూసి తలనిమిరి వచ్చాడు సత్య. వెళ్ళి సారీరా, నేను కాస్త జాగ్రత్తగా ఉండాల్సిందన్నాడు. సత్య వచ్చిన తర్వాత వంశ్ వెళ్ళాడు. వంశ్ మెల్లిగా వెళ్ళి లక్ష్మి పక్కన కూర్చొని లక్ష్మిని చూస్తూ తన చేయి పట్టుకొని మహా సారీరా అనుకున్నాడు. నా వల్ల నీకు ఇలా అయ్యింది, నేను తనని రెచ్చగొట్టకుండా ఉండుంటే ఇలా అయ్యేదే కాదనుకొని అలాగే బాధపడుతూ కూర్చున్నాడు. నీకు తెలుసా మహా, నువ్వన్నట్లు తాతయ్య వస్తున్నారు అన్నాడు లక్ష్మి కడుపు చేయి వేసి. కానీ ఇప్పుడు నువ్వు స్పృహలో లేవు కదా, ఈ హ్యాపీ మూమెంట్ని షేర్ చేసుకోవడానికి అన్నాడు. అలాగే కూర్చొని బంగారం నన్ను క్షమించరా అన్నాడు. అలాగే ఉంది లక్ష్మీ నుత ముద్దు పెట్టుకుని లక్ష్మిని చూస్తూ కూర్చున్నాడు వంశ్. అప్పుడే నర్స్ వచ్చి సార్ ఎక్కువసేపు ఇక్కడ ఉండకూడదు, వెళ్ళండి, స్పృహ వచ్చిన తర్వాత రూమ్కి షిఫ్ట్ చేస్తామన్నది. అని వెళ్ళలేక వెళ్ళాడు వంశ్. బయటకు వచ్చిన తర్వాత రామ్ని సత్యని చూసి మీరు ఇంటికి వెళ్ళండిరా, తనని నేను ఈవినింగ్ తీసుకుని వస్తాను అన్నాడు. నువ్వు మాట్లాడకు, ఏం కాదు, ఏం కాదు, మేము ఇక్కడే ఉంటామన్నాడు రామ్. రేయ్ వాణ్ణి చూసి చెప్పు ఆ మాట అని అన్నాడు సత్య వైపు చూపిస్తూ. ఓ అవును కదా, పదరా మనం వెళ్ళి మళ్ళీ వద్దామన్నాడు రామ్. వద్దురా, లక్ష్మికి స్పృహ వచ్చేంత వరకు ఇక్కడే ఉందాం, ఆ తర్వాతే వెళ్దాం అన్నాడు సత్య. వెళ్ళి వచ్చేసరికి స్పృహ వస్తుంది పద పద అని సత్య వద్దంటున్నా తీసుకుని వెళ్ళాడు రామ్. వంశ్ అక్కడే చైర్లో కూర్చున్నాడు. రామ్ సత్య ఇంటికి వెళ్ళారు. ఇంట్లో అందరూ డల్గా కూర్చున్నారు. రామ్ అందరినీ చూసి సుమతి అన్నాడు. ఆ బాబుగారు అన్నది. వచ్చి టిఫిన్ చేశారా అన్నాడు. లేదు బాబు, ఎవరు ఏం తినలేదు అన్నది. సరే నువ్వు వంట చేయి, నేను చూసుకుంటాను అన్నాడు. అలాగే బాబు అని కిచెన్లోకి వెళ్ళి వంట స్టార్ట్ చేసింది. ఇంకా ఉన్నవాళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటే రామ్ అందరి దగ్గరికి వచ్చి లక్ష్మి బాగానే ఉంది ఇప్పుడు, అలాగే తనకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందన్నాడు. నిజమా రామ్ అన్నారు సావిత్రమ్మ గారు. అవును నాని, తను ఇప్పుడు బాగానే ఉంది, అందరూ వెళ్ళి ఫ్రెష్ అయ్యండి అని శాంతి సత్యని నీ రూమ్ తీసుకుని వెళ్ళు అన్నాడు. అలాగే అని చెప్పి తనకిచ్చిన రూమ్లోకి తీసుకుని వెళ్ళింది. రూమ్లోకి వెళ్ళిన తర్వాత సత్య శాంతిని గట్టిగా హగ్ చేసుకుని అలాగే ఉన్నాడు. కళ్ళ నీళ్లు తన భుజం మీద పడటంతో సత్యగారు ఏంటిది అన్నది. చాలా భయం వేసిందిరా, ఫస్ట్ టైం అన్నాడు. ఎందుకు సత్యగారు, దానికే ఇలా అవుతుంది అని అన్నది శాంతి కూడా బాధగా. ఎందుకు అంటే ఏం చెప్పాలిరా, మంచి వాళ్ళకే ఆ దేవుడు ఎప్పుడు కూడా ఇలా కష్టాలు కన్నీళ్ళే ఇస్తాడు అని అన్నాడు సత్య. సరే సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, అలసిపోయారు బాగా అన్నది. అలాగే అని టవల్ తీసుకొని బేబీ నా డ్రెస్ అన్నాడు. అత్తయ్య తెప్పించారు అన్నది. ఓకే అని ఆమె బుగ్గ మీద ముద్దిచ్చి వెళ్ళాడు. శాంతి నవ్వుతూ డ్రెస్ తీసి బెడ్ మీద పెట్టి బాల్కనీలోకి వెళ్ళింది. సత్య ఫ్రెష్ అయ్యి డ్రెస్ వేసుకుని మేడం రండి అన్నాడు. ఇద్దరూ కలిసి కిందకి వెళ్ళారు. ఇక్కడ రామ్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఆద్య వెళ్ళి హక్ చేసుకుని ఏడుస్తూ ఉంది. రే బుజ్జి ఏంటిది అన్నాడు. నాకు భయం వేసింది కుమార్ అన్నది. ఏం కాదు, మనమంతా ఉన్నాం కదా, తను క్షేమంగానే వస్తుంది. సరే కానీ నాకు మేనల్లుడు వస్తున్నాడు, మరి కూతుర్ని ఎప్పుడు కట్టావు అన్నాడు. ఏంటి అన్నది. అంటే దానికి నా సహకారం ఉండాలంటావా అన్నాడు టాపిక్ డైవర్ట్ చేస్తూ. ఆ కుమార్ ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని టవల్ ఇచ్చి వాష్రూమ్లోకి తోసి డ్రెస్ తీసి పెట్టి కిందకి వెళ్ళింది. అప్పుడే అందరూ హాల్లో కూడా ఉన్నారు. ఆద్య వెళ్ళి సావిత్రమ్మ గారి దగ్గర కూర్చొని ఆవిడ భుజం మీద తల పెట్టుకొను, ఏమైంది తల్లి, లక్ష్మికి ఏం కాదు, నువ్వు కంగారు పడకు అని అన్నారు ఆవిడ. నేను హాస్పిటల్కి వెళ్తానమ్మమ్మ అన్నది ఆద్య. ఇవాళ రాకపోతే వెళ్దాంలే, కంగారు పడకు అని అన్నారు. హా అని అలాగే కూర్చుంది. రామ్ వచ్చి ఆద్య ఏంటిది, ఏం చేస్తున్నావు అని అన్నాడు. నేనేం చేశాను అని అన్నది. నేను అదే అడుగుతున్నా, అందరికీ భోజనం ఏర్పాట్లు చూడమని చెప్పానా అన్నాడు. అబ్బా నువ్వు కంగారు పడకురా, సుమతి ఉంది కదా అని అన్నారు. ఏంటి నాని అలా అంటావు, అంతా మన వాళ్ళే కదా, తను చూసుకోవాలి కదా అన్నాడు. అలా అనుకురా, అది ఇప్పటికే బాధపడుతోంది అన్నారు. లక్ష్మి బాగుందని చెప్పానా, ఇంకా ఏంటి ఆద్య, రేపు తను వచ్చేసరికి నువ్వు పేషెంట్ అవుతావా ఏంటి అన్నాడు రామ్. రామ్ ఏంట్రా నువ్వు తనను భయపెట్టేస్తున్నావు అన్నాడు సత్య వచ్చి. లేకపోతే ఏంట్రా, తను బాగానే ఉంది, మనకు ఒక బేబీని కూడా ఇస్తుంది, ఇంకా ఎలా ఉండాలి అని అన్నాడు రామ్. సరేలే వదిలే, వాళ్ళకి భయం వేసింది, నువ్వు ఇంక కంగారు పెట్టకని చెప్పి సుమతి వంట కంప్లీట్ అయిందా అన్నాడు సత్య.
ఆ అయ్యింది బాబు అన్నది సుమతి. సరే పదండి అన్నాడు సత్య. నాకు ఆకలి లేదన్నది శాంతి. ఉష్ బంగారం అని వెళ్ళి శాంతి చెయ్యి ఆద్య పట్టుకొని తీసుకుని వెళ్ళి టేబుల్ దగ్గర కూర్చోపెట్టి, మీరే ఇలా ఉంటే అమ్మ వాళ్ళ పరిస్థితి ఏంటి అన్నాడు. ఇద్దరూ సైలెంట్ అయ్యారు. మీరేంటి చూస్తున్నారు, రండి అన్నాడు. ఇంకా తప్పక అందరూ లేచి వెళ్ళారు. కాదు అనిపించకుండా తలా కొంచెం తిని లేచారు. సుమతిని పిలిచి వంశ్కి క్యారేజ్ పెట్టమని చెప్పారు. అలాగే అని వెళ్ళింది సుమతి. సుమతి క్యారేజ్ ఇస్తే అది తీసుకుని సత్యారాం వెళ్తామన్నారు. మేము వస్తామన్నారు వాళ్ళు. వద్దు, వంశ్ని తీసుకొని రావద్దన్నాడు మిమ్మల్ని. మమ్మల్ని కూడా వద్దన్నాడు, కానీ వాడిని ఒక్కడిని అలా వదిలిపెట్టలేం కదా, అందుకే వెళ్తున్నామన్నాడు సత్య. రామ్ సత్య దగ్గరికి వెళ్ళి, రే వాడు నిన్ను అసలు తీసుకొని రావద్దని చెప్పాడు, అందుకే నేను ఒక్కడిని వెళ్తాను అన్నాడు. నేను వస్తాను, వాడంటే నేను మానేస్తా అన్నా అన్నాడు సత్య. చెప్పింది విను సత్య, లక్ష్మిని ఎలాగో డిశ్చార్జ్ చేస్తారు కదా, రేపు ఇంట్లో గృహప్రవేశం చేయాలి కదా, ఆ ఏర్పాట్లు చూడు, నేను ఇద్దరిని తీసుకొని వస్తాను అన్నాడు. సత్య అయిష్టంగానే ఒప్పుకున్నాడు. రామ్ క్యారేజ్ తీసుకొని కార్లో పెట్టమని చెప్పి వంశ్కి డ్రెస్ తీసుకొని ఆద్య అన్నాడు. హా కుమార్ వస్తున్నా అని వెళ్ళింది. ఏంటి అన్నది. లక్ష్మికి ఒక డ్రెస్ తీ అన్నాడు. సరే అని లక్ష్మికి కావాల్సినవన్నీ పెట్టి ఇచ్చింది. టేక్ కేర్ రా అని నుదుటన ముద్దు పెట్టి, అందరికీ ఏం కావాలో చూడు, మన ఇంటికి వచ్చారు కదా, అర్థమవుతోంది కదా, నువ్వు బాధపడి వాళ్ళని అలా వదిలేయకు అని బయటకు వచ్చాడు. ఆద్య కూడా వెనకే వచ్చింది. అందరికీ చెప్పి రామ్ హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాడు. వంశ్ లక్ష్మి పక్కన కూర్చొని, మహా ఇంకా ఎంతసేపు ఇలాగే ఉంటావురా, లేచి నన్ను శ్రీ అని ఎప్పుడు పిలుస్తావన్నాడు. లక్ష్మి చెయ్యి పట్టుకుని ముద్దు పెట్టుకుని అలాగే చూస్తూ కూర్చున్నాడు. నెక్స్ట్ డేకి మెలకు వస్తుంది లక్ష్మికి. మెల్లిగా లేచి చేతులు నొప్పి పెడుతూ ఉండటంతో అమ్మా అని అన్నది. అప్పటి వరకు అలాగే నిద్ర పోయిన వంశ్ లక్ష్మి అరుపుకు లేచి మహా ఏమైంది అని అన్నాడు. చెయ్యి నొప్పొస్తోంది శ్రీ అన్నది. అవునా, నేను డాక్టర్ని పిలుస్తాను అని బయట ఉన్న నర్స్కి చెప్పాడు. ఆమె వెళ్ళి డాక్టర్కి ఇన్ఫార్మ్ చేసింది. డాక్టర్ వచ్చి చెక్ చేసి అంతా బాగానే ఉందన్నారు. చెయ్యి నొప్పొస్తోంది అంటోంది డాక్టర్ అన్నాడు వంశ్. అది కట్ అయింది కదా, వస్తుంది, కొన్ని రోజులు పెయిన్ కిల్లర్ ఇస్తాను వాడండి, అలాగే హెల్తీ ఫుడ్ పెట్టండి, ఇప్పుడు తనకి డైట్ చాలా అవసరం, డైట్ షీట్ ఇస్తాను తీసుకుని వెళ్ళండి అన్నాడు. డా సరే డాక్టర్, ఇప్పుడు తనకి పర్వాలేదు కదా అన్నాడు వంశ్. పర్వాలేదు, ఇప్పుడు ఇంజెక్షన్ చేస్తాను కదా, కాసేపటికి నొప్పి తగ్గుతుంది, మధ్యాహ్నం తనని తీసుకుని వెళ్ళవచ్చన్నారు. సరే డాక్టర్ అన్నాడు వంశ్. అప్పుడే రామ్ వచ్చి ఏమన్నారు అని అన్నాడు. ఆఫ్టర్నూన్ తీసుకుని వెళ్ళమని చెప్పారు అని అన్నాడు వంశ్. అవునా, నువ్వు ఫ్రెష్ అయ్యిరా అన్నాడు రామ్. సరే అని వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి లక్ష్మి దగ్గరికి వెళ్ళి వాష్రూమ్కి వెళ్తావా అన్నాడు. హా అన్నది. మెల్లిగా లేపి ఆమెను తీసుకుని వెళ్ళి తను ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఇంటి దగ్గర నుంచి తెచ్చిన టిఫిన్ పెట్టి పాలు అవి ఇచ్చాడు. వద్దు అన్నది. ప్లీజ్ కొంచెం తాగు, మా అమ్మ కదూ అని అన్నాడు బ్రతిమలాడుతూ వంశ్. రేయ్ నువ్వు కూడా తిను, లక్ష్మి మెల్లగా తాగుతుందిలే అని అన్నాడు రామ్.
ఇప్పుడు నాకేమీ వద్దన్నాడు వంశ్. అయితే నాకు కూడా ఈ మిల్క్ వద్దు అన్నది లక్ష్మి. మహా అన్నాడు. నువ్వు తింటే నేను తాగుతాను అన్నది లక్ష్మి. సరే అని బాక్స్ ఓపెన్ చేసి నువ్వు తిన్నావా అన్నాడు. హా తినే వచ్చాను, నువ్వు తిను అన్నాడు. ఇద్దరు తిన్న తర్వాత లక్ష్మికి టాబ్లెట్స్ ఇచ్చాడు వంశ్. రామ్ అన్ని పక్కన సర్ది బావా అన్నాడు రామ్. వంశ్ని చెప్పు అన్నాడు. లక్ష్మికి చెప్పావా అన్నాడు. ఇంకా లేదన్నాడు. చెప్పు, నేను ఈలోపు ఇంటికి ఫోన్ చేసి బిల్ సెటిల్ చేసి వస్తాను అని వెళ్ళిపోయాడు. అన్నయ్య ఏంటి అంటున్నాడు శ్రీ అన్నది లక్ష్మి. అది ఒక్క నిమిషం అని వెళ్ళి డోర్ లాక్ చేసి వచ్చి లక్ష్మి పక్కనే కూర్చొని మహా నేను ఈ విషయం చెప్తే నువ్వు చాలా హ్యాపీగా ఉంటావన్నాడు. ఏంటది అన్నది. మరి నువ్వు నన్ను నానం చేశావన్నాడు. ఆ అదెలా అవుతుంది అన్నది. వంశ్ నవ్వుతూ పిచ్చిబొద్దు అని తల మీద చిన్నగా తట్టి పొట్ట మీద చేయి పెట్టి మనం పేరెంట్స్ అవుతున్నామన్నాడు. నిజమా అన్నది చెమ్మగిలిన కళ్ళతో. అవును నిజంగా నిజం అని ఆమె నుదుటిన ముద్దు పెట్టాడు. నాకు చాలా హ్యాపీగా ఉంది శ్రీ అన్నది. నాకు కూడా. ఇంతకీ ఈ విషయం అందరికీ తెలుసా అన్నది. హా నువ్వు ఇలా ఉన్నావని బాధపడుతుంటే చెప్పాను అన్నాడు. అవునా, అయితే ఇంకా ఇంటికి వెళ్దాం శ్రీ అన్నది. హా వెళ్దాం, ఇంకా నీకు చాలా పనులున్నాయి అని అన్నాడు. ఏంటవి అన్నది. మీ అన్న మన ఇంట్లోనే ఉన్నాడు, వాళ్ళ ఇంట్లో గృహప్రవేశం చెయ్యాలి కదా, అది నువ్వు వస్తే అప్పుడు చేస్తారంట వాళ్ళు అన్నాడు. అదేంటి అన్నది లక్ష్మి. నువ్వే హారతి ఇవ్వాలంట అన్నాడు వంశ్. అదేంటి శ్రీ, నువ్వైనా చెప్పాలి కదా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇలా ఎన్ని రోజులు ఉంటారు అన్నది. నేనేం చెయ్యను మహా, నువ్వు కనిపించడం లేదని వెతుక్కుంటూ ఉన్న రామ్కి చెప్పకు అని చెప్పాను, కానీ వాడు చెప్పేశాడు అన్నాడు. అవునా అన్నది. ఆ తర్వాత అయినా వెళ్ళమనంటే నువ్వు వచ్చిన తర్వాతే వెళ్తావన్నాడు. ఇంకా నేను ఏం చెప్పలేదు అన్నాడు వంశ్. సరేలే అన్నది. కాసేపు రెస్ట్ తీసుకో అని బెడ్ని అడ్జస్ట్ చేశాడు వంశ్. లక్ష్మి పడుకుంటే పక్కనే కూర్చొని చెయ్యి పట్టుకొని చూస్తూ ఉన్నాడు. లక్ష్మి నిద్రపోయింది అనుకున్న తర్వాత ఆమె నుదుటిన ముద్దు పెట్టుకొని బయటకొచ్చాడు. రామ్ ఫార్మాలిటీస్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకుని వచ్చి అక్కడే కూర్చున్నాడు. ఇద్దరు మాట్లాడుతున్నారని వంశ్ పక్కన కూర్చొని ఏమంటున్నారు ఇంట్లో అని అన్నాడు. ఏమంటారా, నీ చెల్లి ఇంటికి వచ్చిన వాళ్ళని పట్టించుకోకుండా బాధపడుతోందన్నాడు. అలా అనుకురా, మనం మాత్రం హ్యాపీగా ఉన్నామా అన్నాడు వంశ్. సరేలే, సత్య వస్తానంటే వద్దు అని నేను మాత్రమే వచ్చాను అన్నాడు. మంచి పని చేశావు అని అన్నాడు. నువ్వు వద్దు అన్నావని నేను తనని వద్దని చెప్పాను అన్నాడు రామ్. సరేలే నేను చూసుకుంటానులే, కానీ పంతులు గారికి ఫోన్ చేసి విషయం చెప్పి ఎప్పుడు బాగుందో చూడమని చెప్పు, సత్యనారాయణ వ్రతానికి కూడా చేయాలి కదా అన్నాడు వంశ్. నీకు ఎన్ని బాధలున్నా మన అనుకున్న వాళ్ళకి ఏ లోటు లేకుండా చూసుకుంటావు కదా అన్నాడు. అవునా, నా అనుకున్న వాళ్ళు ఇబ్బంది పడితే నేను చూడలేను అన్నాడు. ఆఫ్టర్నూన్ వస్తున్నామని ఫోన్ చేయనా అన్నాడు. ఆ సత్యకి చేసి చెప్పు అన్నాడు. అలాగే అని సత్యకి ఫోన్ చేశాడు. సత్య లిఫ్ట్ చేసి ఎలా ఉందిరా లక్ష్మికి అన్నాడు. తను బాగుంది, అలాగే మేము ఆఫ్టర్నూన్ వస్తున్నామన్నాడు రామ్. అవునా, లక్ష్మి కూడా వస్తుంది కదా అన్నాడు సత్య. రే మేము అంటే ఇక్కడ ఒక పది మంది లేరు, నేను వంశ్ లక్ష్మి మాత్రమే ఉన్నాం, మేము వస్తాం ఓకేనా, అందరికీ చెప్పు బాయ్ అని ఫోన్ పెట్టేశాడు రామ్. సత్య నవ్వుతూ శాంతిని పిలిచి విషయం అంతా చెప్పాడు. అయితే హారతి రెడీ చేయండి అన్నారు సావిత్రమ్మ గారు. అమ్మమ్మ అప్పుడే రావడం లేదు, ఆఫ్టర్నూన్ అన్నాడు సత్య. అవును కదా అని సరే అన్నీ సిద్ధం చేయండి అన్నారు. అలాగే అని అందరూ టిఫిన్ చేసి భోజనం కూడా రెడీ చేసి లక్ష్మి కోసమే వెయిట్ చేస్తూ ఉన్నారు. అక్కడ రామ్ ఫోన్ పెట్టేసి వస్తే ఏమైందిరా అలా ఉన్నావు అన్నారు వంశ్. ఏం చెప్పాను మేము ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం అంటే మరి లక్ష్మి అని అంటున్నాడు వాడు అన్నాడు కోపంగా. హహా వాడి కంగారు వాడిదిలే వదిలే అన్నాడు. అలా అని నువ్వు వెనకేసుకొని రాకు అన్నాడు రామ్. వదిలే అన్నయ్య అన్నది లక్ష్మి. సరేలే నువ్వు చెప్పావు కదా అన్నాడు. అలా ఆఫ్టర్నూన్ వరకు అక్కడే ఉండి ఆ తర్వాత లక్ష్మి కాసేపు పడుకుంది. ఆఫ్టర్నూన్ టైంకి డాక్టర్ వచ్చి లక్ష్మిని చెక్ చేసి డైట్ షీట్ ఇచ్చి పదిహేను రోజుల తర్వాత రండి అన్నారు. సరే అని చెప్పి లక్ష్మిని తీసుకొని ఇద్దరు ఇంటికి వెళ్ళారు. అప్పటికే వస్తున్నా అని రామ్ ఫోన్ చేయడంతో అందరూ గుమ్మం దగ్గర ఎదురు చూస్తూ ఉన్నారు. కార్ వచ్చి ఆగిన తర్వాత లక్ష్మిని తీసుకొని వచ్చాడు వంశ్. ఆద్య, శాంతి హారతి ఇచ్చి బొట్టు పెట్టి లోపలికి తీసుకుని వెళ్ళారు. ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అన్నారు సావిత్రమ్మ గారు. అలాగే అని లక్ష్మిని తీసుకుని వెళ్ళాడు వంశ్. రూమ్లోకి వెళ్ళిన తర్వాత లక్ష్మిని వాష్రూమ్లోకి తీసుకుని వెళ్ళి హాట్ వాటర్ ఆన్ చేసి బయటకు వచ్చి టవల్ తీసుకుని వెళ్ళాడు వంశ్. బకెట్లో వాటర్ని ఫిల్ చేసి నేను హెల్ప్ చేయనా అన్నాడు. హా అన్నది లక్ష్మి నీరసంగా ఉండడంతో. లక్ష్మి డ్రెస్ రిమూవ్ చేసి చిన్నపిల్లకి చేయించినట్లుగా బాత్ చేయించి టవల్తో తుడిచి బెడ్ మీద కూర్చోపెట్టి అప్పుడే వస్తాను అని అంటూ ఇంకో టవల్ తీసుకొని వెళ్ళాడు వాష్రూమ్లోకి. తను కూడా బాత్ చేసి ఫ్రెష్ అయ్యి వచ్చి బయటకు వచ్చిన తర్వాత ఇద్దరూ కూడా డ్రెస్అప్ అయ్యి రెడీ అయిన తర్వాత కిందకి వెళ్ళారు. కిందకి వెళ్దామా ఇక్కడే ఉందామా అన్నాడు. వెళ్దాం శ్రీ అన్నది. అందరూ కిందే ఉన్నారు కదా అని శ్రీ అనేసరికి లక్ష్మిని ఎత్తుకొని తీసుకొని వెళ్ళాడు. కాసేపు రెస్ట్ తీసుకోకపోయారా మీరు అన్నారు రమాగారు. నాకు లోపల ఉండాలని లేదమ్మా అన్నది లక్ష్మి. అవునా సరే ఇక్కడే ఉండు అని కిచెన్లోకి వెళ్ళి భోజనం తీసుకొని వచ్చారు. అయ్యో నేను తింటానమ్మా అన్నది. ఏది ఆ చేత్తోనా అన్నారు. వంశీని చూస్తే తిను అన్నాడు. మీరు కూడా తినండి అన్నది లక్ష్మి. నువ్వు తిన్న తర్వాత తింటాంలే అన్నారు ఈశ్వరి గారు. సరే అని తను తింటూ ఉంటే పెడుతున్నారు ఈశ్వరి గారు. స్వీట్ తెచ్చిచ్చారు భోజనం తర్వాత. ఏంటి అత్త అన్నది. మా గుడ్ న్యూస్ చెప్పావు కదా అందుకే నీ నోరు తీపి చేస్తున్నా అన్నారు. Thanks అత్త అన్నది. Thanks దేనికి బంగారం అన్నారు. నా వల్లే పెళ్ళి అప్సెట్ అయింది కదా అయినా ఇంత ప్రేమ అని అన్నది బాధపడుతూ. లక్ష్మి అన్నారు మూర్తిగారు సైలెంట్గా ఉండడంతో పక్కన కూర్చొని నీ ప్లేస్లో శాంతి ఉంటే నువ్వు అలాగే అనుకుంటావా అన్నారు. అంకుల్ అన్నది లక్ష్మి. కదా మరి మాకే మీ అందరూ ఇంపార్టెంటే, అర్థమవుతుందా నీకు? ఒకరి మీద ప్రేమ అని మేము అనుకోవడం లేదు, తను మా కూతురు, మీరు కూడా అంతే నాకు అని అంటూ తనని మేము కన్నాం, మీరు మాకు పుట్టలేదు అంతే తప్ప మాకు మీరందరూ సమానమే. శాంతి ఎంతో మీరు కూడా అంతే. మళ్ళీ ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు చెయ్యకు. అయినా నీకు రమ, శివ, తల్లి, తండ్రి, సత్య అన్న, రామ్ అన్న అందరికీ మించి నీ భర్త. ఇంకా నువ్వెప్పుడూ నువ్వు ఒంటరివి కాదు అని ఆలోచించకు అని అన్నారు.
అన్నది. ఇంతకీ నీకేం కావాలి ఆడపడుచు కట్నం కింద అన్నాడు సత్య వచ్చి. లక్ష్మి కాళ్ళ దగ్గర కూర్చొని చేతులు పట్టుకొని అన్నయ్య అనగానే ఏం కాదు అని చెప్పు, మీ వదిన ఇవ్వాలి మేము అడిగింది అన్నాడు. ఇవ్వకపోతే అన్నాడు వంశ్ శాంతి పక్కన కూర్చొని. ఏం చేస్తాం, మేము అడిగింది ఇవ్వకపోతే మీకు మాకు రామ్ రామ్ అన్నాడు. ఆహా అవునా, నువ్వు పోలీస్ ఆఫీసర్ అని గుర్తుందా నీకు అన్నాడు. ఉంది, నా చెల్లి కంటే ఎక్కువ ఎవరూ కాదు అన్నాడు. అబ్బో ఏం కావాలేంటి అన్నాడు వంశ్. అడిగింది ఇవ్వకపోతే ముందే చెప్పం అని అన్నాడు సత్య. ముందు అడగండి అన్నాడు వంశ్. ఏం కావాలి చెప్పరా అన్నాడు లక్ష్మిని చూస్తూ. నాకేం వద్దన్నయ్య, మీరంతా ఉన్నారు, నాకెప్పుడు ఏం కావాలన్నా అది ఇస్తారు, అదే చాలు అన్నది. అది ఎప్పుడు ఉండేదే లేరా, ఇప్పుడు నాకు పెళ్ళికి నీ గిఫ్ట్గా ఏం కావాలో అది చెప్పు ముందు అని అన్నాడు సత్య. ఇస్తావా అన్నది. హా అన్నాడు. అయితే నాకు మేనకోడలు కావాలి అన్నది. వంశ్ నవ్వుతూ అది అయ్యే పని కాదులే అని అన్నాడు. ఏ ఏంటి శ్రీ ఎందుకలా అంటున్నావు అని అన్నది లక్ష్మి కాస్త కంగారుగా. ఏమవ్వాలి అని అన్నాడు. ఎందుకు అవ్వదు అన్నది లక్ష్మి సీరియస్గా. ఎందుకు అవుతుంది అప్పుడే అని అన్నాడు వంశ్ మళ్ళీ. ఏంట్రా అని అన్నాడు సత్య. ఎప్పుడు అంటే ఎప్పుడు అని అన్నాడు ఆలోచిస్తూ. ఎప్పుడో ఏంటిస్తాడు, ఇంకో మూడు నెలల్లో అన్నది లక్ష్మి. అవునా, మరి ముహూర్తం లేదు కదా అన్నాడు నవ్వాపుకుంటూ. ముహూర్తం ఏంటన్నది లక్ష్మి. అదే ఫస్ట్ నైట్కి అన్నాడు. అందరూ ఎందుకు అలా చెప్పాడా అని ఆలోచిస్తున్నారు. ఎందుకు అంటే రేపు ఈవినింగ్కే ముహూర్తం ఉంది అన్నారు పంతులు గారు. వంశ్ని చూసి అవునా అన్నది లక్ష్మి. హా అన్నాడు సత్య ఏడుపు మొహం వేసుకొని చూశాడు. వంశ్ కావాలని చేస్తున్నాడని వంశ్ నవ్వడంతో సత్య ఏడుపు మొహం చూసి అందరూ నవ్వుతూ ఉన్నారు. వంశ్ ఎందుకు చెప్పాడో అర్థమై సత్య వంశ్ నవ్వడం చూసి కావాలని చేస్తున్నాడని అర్థమై వంశ్ దగ్గరికి వెళ్ళి కొడుతూ నాతోనే ఆడుకోవాలని చూస్తావా అని అన్నాడు కోపంగా. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.